హరి ఓం. నమాతో పూర్తయ్యే శ్లోకాలన్నింటినీ నమకము అంటాము. చమేతో పూర్తయ్యే శ్లోకాలని చమకము అని చెప్తారు. శివ పూజల్లో ముఖ్యంగా మనకి నమకము చమకము కలిపి వాడతాం. ఎందుకయ్యా అంటే ఆ ఈశ్వరుని యొక్క క్రోధానికి ప్రధానమైనది రుద్రుని రూపము. ఆయనని నమస్తే రుద్రమన్య అని నమకంతో ప్రారంభించి మనం నమకం యొక్క పదకొండు అనువాకాలు పూర్తయ్యేసరికి ఆయన ఆయనలో ఉన్నటువంటి రుద్రరూపాన్ని వదిలేసి సదాశివుడిగా మారుతాడు. ఆ భక్తవత్సలైన సదాశివుడు సదాశివుని మనం ఏమి కావాలో కోరుకోవడానికి కోరుకోవడమే చమక రూపంలో అడుగుతాడు. అంటే ఇక్కడ కూడా పదకొండు అనువాకాలు ఉంటాయి. ఈ నమకము చమకముల ద్వారా ఈశ్వరుణ్ణి ముందుగా రుద్రుణ్ణి సదాశివునిగా చేసుకొని ఆ తర్వాత మనకు కావాల్సినవన్నీ ఆయన్ని అడగటమే ఈ చమకంలో ఉన్నటువంటి చమకంలోని మొదటి అనువాకం. ఆజ్ఞా విష్ణు సజోష సేమావార్ధస్తు వాంగిరః జుమ్నైర్వాజేభిరాగతం. ఓ ఆజ్ఞా విష్ణువులారా, మీరు సమానమైన ఇష్టము కలిగిన వారుగా ఉండండి. మీ గురించి నేను పలకబోవు ఈ స్థుతులను అభివృద్ధి పొందుగాక. శివుడు అగ్ని మరియు విష్ణు రూపంలో ఉన్నాడని దీని అర్థం. అలా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి మనం మనం మనకు కావలసిన వాటిని అడగబోతున్నాం. ఎలా? వాజచ్చ మే రసవచ్చ మే బృహదిచ్చ మే రసిదిచ్చ మే దీతిచ్చ మే క్రతుచ్చ మే స్వరచ్చ మే శ్లోకచ్చ మే శ్రావచ్చ మే శృతిచ్చ మే జ్యోతిచ్చ మే సువచ్చ మే ప్రాణచ్చ మే పానచ్చ మే వ్యానచ్చ మే సుచ్చ మే చిత్తంచ మే అతీతంచ మే వాక్చ మే మనుచ్చ మే చక్షుచ్చ మే శ్రోత్రంచ మే దక్షచ్చ మే బలంచ మే ఓజచ్చ మే సహచ్చ మే ఆయుచ్చ మే జరాచ మే ఆత్మాచ మే తనుచ్చ మే శర్మచ మే వర్మచ మే జ్ఞానిచ మే స్థానిచ మే పరోగంశ మే శరీరాణి చ మే. ఇలా మనం మనకు సంబంధించిన అన్నిటి గురించి కూడా స్వామిని అడుగుతూ ఉన్నాం. ఏమని అడుగుతున్నామయ్యా ఇక్కడంటే, అన్నము నాకు కలగాలి, అదేవిధంగా ఇంద్రియాల వల్ల ఇంద్రియాల వలన నాకు శుచి నిగ్రహము కావాలి, అలాగే బంధాలు ఎందు నాకు ఆసక్తి కలగాలి, అలాగే అన్నానికి కారణమైన యజ్ఞము నాకు కలగాలి, అంటే యజ్ఞ క్రతువు చేయగలగాలి, ఉదాత్తమైన స్వరము నాకు కలగాలి, నిన్ను స్తోత్రం చేయగలగాలి, అలాగే నీ స్తోత్రాన్ని వినిపించే శక్తి నాకు కలగాలి, ఆ సామర్థ్యం నాకు కలవాలి, ప్రకాశం నాకు కలగాలి, స్వర్గము నాకు కలగాలి.
ప్రాణము, అపానము, వ్యానము, ప్రాణ అపాన వ్యానము అనే వాటిని అన్నీ కూడా నాకు కలగాలి. మనస్సు వల్ల కలిగే జ్ఞానము నాకు కావాలి. ఆ జ్ఞానానికి వాక్కు, మనస్సు, కన్ను, చెవి అనే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వీటన్నిటి వీటన్నిటి యొక్క సామర్థ్యము నాకు కలగాలి. అలాగే శత్రువులను ఎదిరించే సామర్థ్యం నాకు కలగాలి. ఆయుష్ నాకు కలగాలి. ముసలితనం వచ్చే వరకు బతికి ఉండే సామర్థ్యం నాకు కలగాలి. పరమాత్మను గురించి కోరుకునే సుఖము నాకు కలగాలి. వీటన్నిటికీ సంబంధించి నా శరీరానికి కవచముగా నీ ఉండాలి అని ఈ విధంగా ఆ సదాశివుని కోరుకోవడమే మొదటి అనువాకము. హర హర మహాదేవ్.